బొక్క బొర్ల పడింది మనది.
ఇక సన్నవడ్లతో బోనస్ స్టార్ట్. కోడున్నందున ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేం డిప్యూటీ సీఎం బట్టి. తడిసిన మొలకెత్తిన వడ్లను కూడా మద్దతు ధరకు కొంటాం. కొనుగోలు చేసిన 3 రోజుల్లోనే రైతుల ఖాతాల్లోకి నగదు. వరి వేస్తే ఉరి అన్న వ్యక్తికి మాకు చాలా తేడా ఉంది. ప్రభుత్వంపై బీఆర్ఎస్ బీజేపీ నేతల అక్కసు, స్వార్థం కోసం రైతులను ఆగం చేయొద్దని హితవు. సన్న వడ్ల గురించి మాత్రమే టాపిక్ నడుస్తుంది ఇప్పుడు. మేము సన్నొడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తున్నాం. సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇచ్చేటువంటి ప్రభుత్వం మాది, రైతులను కాపాడే ప్రభుత్వం మాది అనేటువంటి 500 రూపాయలది ఒక్కటి ముంగడ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నది.
మాది,
కానీ దొడ్డు బియ్యం సంగతి ఏమైందంటే అది మాట్లాడొద్దు, మేము ఏదైనా చెప్తే చేస్తాం కానీ మేము చెప్పకుండా చేయకుండా ఇట్లా అల్లిబొల్లి మాటలు మేము మాట్లాడమని మొన్న ఆయన ఎవరు పొంగులేటి శ్రీనివాస్ చెప్పిండు, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి.
అవును,
అసలు ముచ్చట చెప్పు, ఇప్పుడు సన్నాలకి ఇస్తువి, దొడ్డు బియ్యం ఏమే ఆయన రైతేనే ఈయన రైతేనే, ఇవాళ అందరికి సమన్యాయం చేయాలి.
అందరూ సమానం చేయాలి.
మళ్ళీ రైతులని ఈడ ఒకటి మాట్లాడి వరి వేస్తే ఉరి అన్న వ్యక్తికి మాకు చాలా తేడా ఉంది, ఇదే ఉంది. సన్నాలకు దొడ్డుకున్నటువంటి తేడానే మీకున్నది ఆయనకున్నది.
అతను సన్నాలు పండించినా ఇవ్వలే అతను, సేమ్ ఆయన లెక్కనే నేను చేస్తున్నాడు.
ఇయ్యలేదు, ఈయన చేస్తున్నారు. మీరు చేస్తే మొత్తం అందరికీ ఒకటే పెట్టాలి. బంతిలో కూర్చున్నోనికి అందరికి సమానంగా చేయాలి కానీ ఆ చివరున్నోడు మావోడు ఈడున్నోడు మావోడు కాదు అన్నట్టు చేసి ఇది అదే లెక్క.
ఇక వీటి విషయంలో 6 హామీలు గంగలో కలిసిపోతున్నాయి. ఇక వాటికి పక్కకు ఇక
అంత 6 గ్యారంటీలు పక్క 100 రోజుల పాలన ప్రజలకు ఎరుక ఏ పాలన ఎట్లుంది ఏందనేది మరి ఎంపీ ఎలక్షన్లో వచ్చేటువంటి రిజల్ట్స్ ద్వారా పూర్తిగా అర్థమవుతుంది. ఇక
అవును.
పాలన అర్థమైపోతుంది.